నా భర్త ఏ వాక్యం ప్రకటించినాడో ఆ వాక్యం ప్రకటించడానికి నేను ఆ దేశానికి వెళతా, వారిని క్షమించి ఆ దేశంలో అదే వాక్యం ప్రకటిస్తా. కొంతకాలం అయిపోయిన తర్వాత, గాయం మానిన తర్వాత ఈమె ఈమెతో ఇంకా కొంతమంది స్త్రీలను తీసుకొని తిరిగి అదే దేశంలో ప్రవేశించి ఒక వాస్తవమైన జరిగిన సంగతి చెప్పి నేను ముగించున్నా. ఒక యవనస్తుడు, టీనేజ్ యవనస్తుని పేరు ఏంటంటే జిమ్ ఏలియట్. కొంతమందికి వెలిగిండల్లా, వెలకపోతే మళ్ళీ నేను చెప్తాను. జిమ్ ఏలియట్ అనే అమెరికా దేశస్తుడు తీర్మానం చేసుకు ఆయన తీర్మానం చేసుకున్న తర్వాత కొంతకాలానికి దేవుడు ఆ జిమ్ ఏలియట్ లో ఒక భారం ఇచ్చినాడు. ఆఫ్రికా దేశంలో నరమాంస భక్షకులు జీవించే దేశం ఒకటి ఉంది ఇప్పటికి కూడా. ఆ దేశానికి వెళ్ళి సువార్త ప్రకటించాలనే భారం ఇచ్చినాడు. ఆయన ఒక్కడే వెళ్ళాలా? అక్కడికి వెళితే భాష రాదు, నరమాంస భక్షకుల మధ్యలో ఎన్ని రోజులు పరిచయం చేస్తాము? కానీ దేవుడు భారం ఇచ్చినాడు కనుక ఆయనతో పాటు ఇంకా ముగ్గురు నలుగురు యవనస్తుల్ని సిద్ధం చేసుకుని అక్కడికి వెళ్ళటానికి తీర్మానం చేసుకుంది. అప్పుడు ఈయన వయస్సు దాదాపు ఇరవై ఆరు సంవత్సరాలు, జస్ట్ మ్యారేజ్. అప్పుడే కొత్తగా పెళ్లి చేసుకున్నాడు. ఫారినర్స్ పెళ్లి అయిపోతే ఇంకా చాలా దేశాలు అన్ని హానిమూన్లు అన్ని తిరిగి వస్తారు. మనకు మూన్లు లేవు, స్టార్లు లేవు, సన్లు లేవు అనుకోండి. అన్ని తిరిగేసి వచ్చి ఎప్పుడో వాళ్ళు సేవలోనికి వస్తారు. అలాంటిది ఆయన ఏం చేశాడంటే కొత్తగా పెళ్ళి అయినా సరే వాక్యం ప్రకటించడానికి వెళ్ళాలని భార్యను వదిలేసి అప్పుడే కొత్తగా పెళ్ళైన కొంతమంది అందరిని తీసుకొని అక్కడికి వెళ్ళారు. ఆ దేశంలో దిగిన వెంటనే భాష రాదు కదా, ఎలాగ మాట్లాడతారు మరి? ట్రాన్స్లేటర్ లేదు, రాదు కదా, ఇంగ్లీష్ రాదు. కనుక వారికి ఏదో కొన్ని సూచనలు చేస్తూ వీళ్ళు తీసుకెళ్ళిన గిఫ్ట్లు, కేక్లు, చాక్లెట్లు అవి ఇవి ఇస్తూ, యేసుప్రభుని గురించి సండే క్లాస్ బొమ్మలు ఉంటాయి కదా, ఆ బొమ్మల ద్వారా సైగలు చేస్తూ వాళ్ళకి సువార్త ప్రకటించడం ఆరంభించిన. ఆ ఊర్లో ఒక నాయకుడు ఉన్నాడు, వాడు కరడు కట్టినాడు. ఆయన వచ్చి కొంతమంది అందరితో వచ్చి దౌర్జన్యంగా ఏం చేసినాడంటే, మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి, లేకపోతే చంపేస్తామని అన్నారు. వీళ్ళు దేవుని యొక్క వాక్యం ఇంకా చాలా భారంతో కొన్ని కొన్ని స్థలాల్లో ప్రకటిస్తుంటే ఆ ఊరి నాయకుడు కొంతమంది వచ్చి వీళ్ళని బాణాలతో కొట్టి చంపేస్తారు. ఆయన చనిపోయేటప్పటికి ఆయన వయస్సు ముప్పై ఒక్క సంవత్సరాలు, జస్ట్ మ్యారేజ్. కథ ఇక్కడితోనే ఆగిపోలేదు. ఇప్పుడు ఏం జరిగిందంటే, వాళ్ళు చనిపోయినారన్న సంగతి తెలిసిన తర్వాత అమెరికా నుండి విమానాలు పంపించి వాళ్ళ మృతదేహాలు బయటికి తీసుకొని వచ్చినారు ఆ దేశం నుండి. తీసుకొని వచ్చిన తర్వాత భార్య ఆయన మృతదేహం చూసి తల్లడిల్లిపోయి విలపించింది, ఇంకే పడి ఏడవడం ఆరంభించింది. ఆ తర్వాత కొన్ని రోజులకి ధైర్యాన్ని తెచ్చుకునింది. ఇప్పుడు కొంతమంది వచ్చి ఆమెను అడిగినారు, మీ భార్య నా దేశస్తులు చంపారు కదా సువార్త చెప్తుంటే, ఇప్పుడు ఆ దేశస్తులు మీరు క్షమించినారా?
మనకైతే క్షమాపణ అనే పదానికి అర్థం కూడా లేదు. ఇవన్నీ ఆలోచిస్తున్నప్పుడు, వింటున్నప్పుడు అనిపిస్తుంది, అసలు మనం క్రైస్తవులమేనా? ఛా, సిగ్గేస్తుంది నాకు, ఈ చీదిరింపు వస్తుంది, బాధేస్తుంది. ఎంత దిగజారిపోయాం. దేవుని యొక్క స్టాండర్డ్ ఎంత, మన స్టాండర్డ్ ఎంత? సో చీప్, మనం చాలా cheap, base, un unclass and what not. ఈ అసూయ, ద్వేషము, కుళ్ళు, క్షమాపణ ఇవన్నీ మనం రాజ్యమేలుతున్నాయి. ఆ కథ నేను చదివిన తర్వాత అర్థమైన సంగతి ఏంటంటే, ఇప్పుడు ఆమె చెప్పిందంట, I'm not only forgiving them, but I'm going to go to that land to preach the same Christ, same message which my husband has preached. నా భర్త ఏ వాక్యం ప్రకటించినాడో ఆ వాక్యం ప్రకటించడానికి నేను ఆ దేశానికి వెళతా, వారిని క్షమించి ఆ దేశంలో అదే వాక్యం ప్రకటిస్తా. కొంతకాలం అయిపోయిన తర్వాత, గాయం మానిన తర్వాత ఈమె ఈమెతో ఇంకా కొంతమంది స్త్రీలను తీసుకొని తిరిగి అదే దేశంలో ప్రవేశించి, ఎవరైతే ఆ ఊరు నాయకుడు బాణంతో ఈ జిమ్ ఏలియట్ని చంపాడో ఆయన దగ్గరికి వెళ్ళి సువార్త ప్రకటించడానికి ఆరంభించినారు. అదే బొమ్మల ద్వారా, భాష ఏం రాదు, బొమ్మల ద్వారా ప్రకటించడం ఆరంభిస్తుంటే వాళ్ళు అన్ని బాణాలు తీసుకొని వచ్చినారు. ఈ స్త్రీలు నలుగురు ఐదు నిలబడినారు. Who are you, మీరెవరు? అప్పుడు వాళ్ళు చెప్పే మాటలు వీళ్ళకి అర్థం కాలేదు కనుక ఒక మనిషి ఆకారాన్ని వాళ్ళు చూపించినారు, ఒక పరిశుద్ధాత్మ దేవుని ఆకారం. వీళ్ళేమనుకున్నారంటే ఆ యేసుప్రభు యొక్క సిలువ ఇవన్నీ చూసి, మనం ఇందాక జిమ్ ఏలియట్ని చంపాం కదా, కనుక ఈ లేడీస్ మనల్ని చంపడానికి కూడా గన్నులు తీసుకొని వచ్చినారేమో అని వీళ్ళు వాళ్ళని చంపడానికి ప్రయత్నం చేశారు. అప్పుడు ఆ ఎల్ ఆమె ఆయన భార్య పేరు తర్వాత చెప్తా మీకు, కొంతమందికి అర్థమైంది. ఆమె ఏం చెప్పిందంటే, ఇప్పుడు మీరు చంపొద్దండి, ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత మీరు చంపండి. అప్పుడు ఆమె వాక్యం ప్రకటించడం ఆరంభించింది. ఈ స్థలానికి కొంతమంది మిషనరీలు వచ్చినారు, వాళ్ళు మీరు ఏం చేశారు? చంపాము. ఆ చంపిన వారిలో జిమ్ ఏలియట్ అని ఉన్నాడు, ఆయన భార్య నేను. ఆయన భార్య నేను ఎదురున్న వాళ్ళు ఏమనుకున్నారు, అయ్యో ఈమెమన్నా చంపడానికి తుపాకులు తీసుకొని వచ్చిందేమో అని అనుకున్నారు. అప్పుడు వారు చెదిరిపోయి బిత్తిరిపోతుంటే ఆమె వాళ్ళ దగ్గర కూర్చోబెట్టి, I have forgiven you because of Jesus Christ. యేసు ప్రభుని బట్టి నేను మిమ్మల్ని క్షమించినాను, నన్ను యేసు ప్రభు శిలువలో క్షమించినాడు కనుక మిమ్మల్ని క్షమించినాను, మీకు యేసు ప్రభు యొక్క సువార్త ప్రకటించడానికి వచ్చినాను. కూర్చోబెట్టి వాళ్ళకి సువార్త ప్రకటించి వాళ్ళకి కేక్స్ ఇచ్చి వాళ్ళకి గిఫ్ట్లు ఇస్తే వాళ్ళ హృదయం అంతా బద్దలైపోయి కన్నీరు కార్చి ఆ పాదాల దగ్గర పడినాడు. ఒక భర్తను చంపిన వ్యక్తి క్షమించి సువార్త చెప్పగలదా?
ఇది హృదయం యొక్క బలవంతం అంటే మా హృదయాలు మమ్మల్ని బలవంత పెడుతున్నాయి. This is called constrained heart, బలవంత పెట్టిన హృదయం. ఆ తర్వాత ఆయన యేసు ప్రభువు గురించి విన్నాడు. ఆ ప్రభు నాకు కావాలి, I want that love, ఆ సిలువ ప్రేమ కావాలి, ఆ సిలువ రక్షకుడు, ఆ రక్తం కార్చిన రక్షకుడు నాకు కావాలని కేకలేసి ఏడుస్తున్నాడు అంట. అప్పుడు ఆమె ఆయనకి యేసు ప్రభువు గురించి వాక్యం ప్రకటించింది. ఆయనతో పాటు ఆ ఊర్లో ఆయన టీం అంతా గ్యాంగ్ లీడర్ కదా, ఆ లీడింగ్ లో ఉన్న వాళ్ళందరూ తీసుకొని వచ్చినారు. వారందరికీ ఈమె సువార్త చెప్పింది, ఈమె రక్షణలోనికి తీసుకొని వచ్చింది, ఈమె అక్కడ ఒక సంఘాన్ని ఆరంభించింది. ఆ ఈ సంగతులు అమెరికా కాదినాలో ఫోన్లు లేవు, ఈమెయిల్ లేవు, ఒక ఉత్తరం రాసింది. ఆ తర్వాత అమెరికా నుండి కొంతమంది మిషనరీలు వచ్చి వాళ్ళకి బాప్తిస్మం ఇచ్చి అక్కడ సంఘం ఏర్పాటు చేసినాడు. ఆ సంఘానికి జిమ్ ఎలియట్ని చంపిన వ్యక్తి పాస్టర్. ఆయన పేరు చదువుకున్నాను కానీ నోరు తిరగదు, చాలా పెద్ద పేరు. ఆయన ఎనభై ఏ సంవత్సరము ఎనభైవ సంవత్సరం పోయిన సంవత్సరం అనుకుంటా ఆయన చనిపోయారు. మీరు కావాలంటే ఇంటర్నెట్ లో సర్చ్ చేసుకోవచ్చు ఈ విషయాన్ని. ఆమె అక్కడ కొంతకాలం పనిచేసిన తర్వాత అదే విధవరాలుగానే, no second marriage, no children. ఆ తర్వాత అక్కడి నుండి బయలుదేరి ఆమె ఆరోగ్యం సహకరించలేదు, వయసు పైబడిపోతుంది కదా, తిరిగి అమెరికాలో వచ్చి ప్రభు కొరకు సేవ చేస్తుంది. ఇప్పుడు ఆమె రేడియో స్పీకర్, ఆమె conference speaker, America's most loved woman speaker. ఇంకోసారి చెప్పనా, America's most loved woman speaker ఆమె పేరేంటి అంత తెలిస్తే ఇక్కడ ఏం అందుకే చెప్తున్నాను కదా, బావిలో కప్పలే, ఏ మనమే పరలోకం అనుకుంటాం. ప్రపంచం చాలా చాలా ఉంది, చాలా చాలా త్యాగాలు చేసిన వాళ్ళు ఉన్నారు. ఆమె పేరు ఎలిజబెత్ ఎలియట్. జస్ట్ నెట్ లో మీరు సెర్చ్ చేయండి, ఏ Christian వెబ్సైట్ చూసినా ఆమె ఫోటో, ఆమె పుస్తకాలు, ఆమె పాటలు, ఆమె బయోగ్రఫీ అంతా కనిపిస్తుంది. Elisabeth Elliot, Elisabeth Elliot, Elisabeth Elliot, Elisabeth Elliot. ఆ పేరు కొడితే గూగుల్ సెర్చ్ ఇంజిన్ లో చాలు, will get lot of information. నేను అనుకునేవాడిని ఆమెను చూసినప్పుడు ఇవేం వాక్యం చెప్తుంది, ఈ పుస్తకాలు ఏంటి అని. ఆ తర్వాత ఆమె చరిత్ర అంతా చదివిన తర్వాత అనుకున్నా, అలాగా శ్రమల గుండా చరిత్ర గుండా వెళ్ళిన వాళ్ళ దేవుడు ఒక మాట చెప్తే చాలు. ఇప్పుడు బిల్లీ గ్రాహం గారు ఏం మన మాదిరి ఆ పాయింట్లు చెప్పడు, మన మాదిరి చెప్పడు, ఊరికే సామాన్యమైన God loves you, God died for you, God is going to come, believe him, receive him. ఈ చిన్న చిన్న బ్రోకన్ లాంగ్వేజ్ చెప్తే ప్రజలు తండోపతండాలు ఒక చేయి కాదు రెండు చేతులు ఎత్తి హృదయాలు ఎత్తుకొని నేలబడి దొర్లుతూ కేకలేస్తూ ప్రలాపిస్తారు. కారణం ఏంటంటే వారి హృదయంలో భారం.
ఇప్పుడు ఇదంతా స్టోరీ ఎందుకు చెప్పానంటే ఇక్కడ మూలం వస్తుంది. భక్త్ సింగ్ గారు ఆ దినాన ఆ స్టూడెంట్ మినిస్ట్రీకి వెళ్ళి వాక్యం ప్రకటించకుండా ఉండింటే, జిమ్ ఏలియట్ రక్షించబడకుండా ఉండింటే, జిమ్ ఏలియట్ ఎలిజబెత్ ఏలియట్ పెళ్లి చేసుకోకుండా ఉండింటే, వాళ్ళ దక్షిణాఫ్రికాలో నా దేశానికి వెళ్లకుండా ఉండింటే, అక్కడ సంఘం ఏర్పడకుండా ఉండింటే అక్కడ ప్రజలు ఇప్పుడు ఏమై ఉంటారు? కనుక ఆ స్థలానికి భక్త్ సింగ్ గారు వెళ్ళలేకపోయాడు. దేవుడు ఆయన్ని సిద్ధపరిచి వెళ్ళ సిద్ధపరిచిన ఆయన ఆ దినం సామాన్యంగా యవనస్తుల కొరకు వాక్యం ప్రకటించినాడు. ఆ వాక్యం జిమ్ ఎలియట్ల కార్యసిద్ధయింది. ఇప్పుడు అంచెలంచెలుగా వ్యాపించింది. అలాంటి వాళ్ళు ఇక్కడ సిద్ధపరచబడాలని దేవుని యొక్క ఏర్పాటు. ఆహా, దేవుని బుద్ధి జ్ఞాన బాహుళ్యములు ఎంత దర్జాలు. మన సంగతి ఏంటి? సిద్ధమేనా? ఆకాశం నుండి కలిగిన దర్శనమునకు నేను అవిధేయుడను కాదు.